స్త్రీలు ఇంట్లో చేయకూడని తప్పులు. ఇల్లు సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలి అంటే ఆ ఇంటి ఇల్లాలిపై ఆధారపడి ఉంటుంది. వారానికి ఒక్కసారైనా ఆ ఇంటి గడపకు పసుపు కుంకుమలు పెట్టాలి. అలా పెట్టకపోతే గనక ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. ఇల్లు ఊడ్చిన చీపురును ఎప్పుడూ కూడా నిలబెట్టకూడదు. అలాగే చీపురును కాలితో తొక్కకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. వంటగదిలో ఉండే మాసిన బట్టలను పొద్దుపోయాక ఉతకకూడదు. అలా ఉతికితే సంపదలు నశిస్తాయి. బట్టలు ఉతికిన నీళ్లను కాలుపై వేసుకోకూడదు. చాలామంది ఆడవారు బట్టలు ఉతికిన నీళ్లను కాళ్ళపై పోసుకుంటారు. మురికి నీళ్లను కాలిపై పోసుకోవడం వలన ఇంట్లో సమస్యలు ఎదురవుతాయి. జుట్టు విరబూసుకుని పూజ చేయరాదు. అలాగే జుట్టు విరబూసుకుని ఇల్లంతా తిరగరాదు. అలా చేస్తే పేదరికం వస్తుంది. ఉదయం నిద్ర లేచిన తర్వాత దుప్పటిని వెంటనే మడవాలి. లేకపోతే దరిద్ర దేవత వెంటనే ఆసనం వేసుకుని కూర్చుంటుంది.